Hi, this is Pavan. Uh, Welcome to my channel Frank Talk by S P Pavan. Bigg Boss సీజన్లో ఎవరు విన్ అవుతారు అనేది కొంచెం మనం ఈరోజు డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఎందుకంటే ఈ సీజన్లో రకరకాల ప్రిడిక్షన్స్ ఉన్నాయి, కానీ అందరి మాట ఒక్కటే, అది Nikhil is going to win అని. అయితే తనకి కొంత థ్రెట్ కూడా లేకపోలేదు గౌతమ్ నుండి, because twenty eight percent అంటే కేవలం ఫోర్ పర్సెంట్ అఫీషియల్ ఓటింగ్స్లో నాలుగు పర్సెంట్ మాత్రమే వెనకబడి ఉన్నాడు గౌతమ్. ఇక నాకు తెలిసి నిఖిల్ ప్లేస్ని అంటే అతను ఇంతవరకు టాప్ పొజిషన్కి రావడానికి కారణం అతని మైండ్ గేమ్ కాదు, లేకపోతే అతను కావాలని తెచ్చిపెట్టుకున్న గేము కాదు. ఎలా అనిపిస్తే అలా ఆడాడు. ఆ పద్ధతి అనేది అందరికీ నచ్చింది. చాలా ఫ్రాంక్గా ఓపెన్గా ఉన్నాడు. మాట్లాడాల్సిన చోట ఫైట్ చేశాడు, మాట్లాడాల్సిన చోట మాట్లాడకుండా ఉండాల్సిన చోట కొంచెం కామ్గా ఉన్నాడు. చాలామంది డల్గా ఉన్నావు, లేకపోతే చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అన్నా కూడా పట్టించుకోలేదు. Because అతనికి తెలుసు ఆడియన్స్కి ఎలా నచ్చుతుందనేది తెలుసు. అతని క్యారెక్టరైజేషన్, బిహేవియర్ వల్లే నిఖిల్ ఈరోజు టాప్ పొజిషన్లో ఉన్నాడు. సెకండ్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ తోటి వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చిన గౌతమ్ కృష్ణ ఉన్నాడు. బట్ నాకు తెలిసి గౌతమ్ కొంచెం వెనకబడి ఉండడానికి కారణం వైల్డ్ కార్డ్లో వచ్చాడు, ఫస్ట్ నుండి నిఖిల్ ఉన్నాడు. ఎంత టఫ్ ఫైట్ చేసినప్పటికీ నిఖిల్నే టాప్ పొజిషన్లో పెట్టారు. అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, నిఖిల్ మన తెలుగు అబ్బాయి కాకపోయినా కన్నడ సీరియల్స్లో నుండి వచ్చిన పర్సన్ అయినా కూడా అతని బిహేవియర్ నచ్చి మాత్రమే అతనికి ఓటింగ్ చేశారు. ఇక థర్డ్ పొజిషన్లో నేను కూడా తక్కువ కాదన్నట్టు వరంగల్ కుర్రాడు nabeel ఉన్నాడు నైన్టీన్ పర్సెంట్ ఓటింగ్తో. ఇది కూడా నిజంగా అందరూ అప్రిషియేట్ చేయాల్సిన విషయమే. nabeel కొంచెం వెనకబడడానికి కారణం మధ్యలో కొన్ని సందర్భాల్లో కొన్ని డేస్ లోపల అతని ఆట తీరు కానీ, లేకపోతే అతనికి టాస్క్లన్నీ బాగా ఆడాడు, అందరికీ తెలిసిన విషయమే. కొన్ని మాటలు జారడం వల్ల కావచ్చు తను కొంత వెనకబడి ఉన్నాడు, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాడేమో అనిపించింది. వెనకబడడానికి కారణం అది కూడా అయి ఉంటుంది. ఇక ఫోర్త్ పొజిషన్లో అనూహ్యంగా prerna ఉంది ట్వెల్వ్ పర్సెంట్ అఫీషియల్ ఓటింగ్స్ తోటి. prerna ఒక సింగిల్ లేడీ అవటం, ఇంతవరకు నెట్టుకుంటూ రావడం అనేది నిజంగా ప్రేరణకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అయితే ఇక్కడ ఫిఫ్త్ పొజిషన్లో ఇంతవరకు ఎంటర్టైన్మెంట్ మనకు అందించిన avinash ఫిఫ్త్ పొజిషన్లో అంటే కేవలం ఎయిట్ టు నైన్ పర్సెంట్ దానిలో ఉండడం అనేది కొంచెం ఆశ్చర్యకరమైన విషయం. అతను టాప్ త్రీలో ఉంటాడు, nabeel ప్లేస్లో ఉంటాడని అందరూ అనుకున్నారు. బట్ తను వెనకబడ్డాడు. ఇది కూడా మేబీ వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చాడు, వీళ్ళు ఫస్ట్ నుండి ఆడుతున్నారు అనే ఒక ఇంటెన్షన్ కావచ్చు ఆడియన్స్ ఉన్న విషయంలో. టాప్ త్రీలో అయితే పెట్టడం అనేది నిజంగా నాకు కూడా సబబ్గానే అనిపించింది. అంటే it is it is clarity ఉంది ఆడియన్స్కి ఎవరిని టాప్ పొజిషన్లో ఉంచాలి అనే దానికి. ఇక ఫ్యామిలీ వీక్లో ముఖ్యంగా ఫ్యామిలీ వీక్కి సంబంధించి అందరూ first almost ninety percent people తనని నిఖిల్ని పెట్టడం అనేది ఆడియన్స్కి అందరికీ తెలిసిపోతుంది. ఇప్పుడు నేను ఒక కీలకమైన విషయం చెప్పబోతున్నా, అదేంటంటే ఫ్యామిలీ వీక్లో నిఖిల్, పృథ్వీ, విష్ణుప్రియ, గౌతమ్ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఒక అసెస్మెంట్ అనేది వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు టాప్ ఫైవ్లో ఉన్నప్పటికీ avinash కానీ లేదా prerna కానీ తెలుసు వాళ్ళు లీస్ట్ పొజిషన్లో ఉంటారు, టాప్ ఫోర్లోనూ ఫైవ్లోనూ ఉంటారని. ఇప్పుడు వాళ్ళకి ఆఫర్ చేసే మనీ ఏదైతే ఉంటుందో ఫినాలేలో, గ్రాండ్ ఫినాలేలో డెఫినెట్గా ఐదు లక్షలు కానీ పది లక్షలు కానీ తీసుకుని prerna అండ్ avinash వెళ్ళిపోయే అవకాశం అయితే డెఫినెట్గా ఉంటుంది. ముందే ముందే ఎలిమినేట్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇక nabeel కూడా నాకు తెలిసి గౌతమ్ కృష్ణ, నిఖిల్ చాలా టఫ్ వార్ ఇస్తారు ఫైనల్ వరకు, ఎవరు నువ్వా నేనా అన్నట్టుగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరిలో ఎవరు విన్ అవుతారు అనేది ఇద్దరికి డౌటే, కానీ చూసే ఆడియన్స్కి మనకి డౌట్ లేదు, నిఖిల్కి ఎక్కువ పర్సంటేజ్, కానీ ఇంట్లో వాళ్ళకి తెలియదు కదా. సో అది మేబీ అదొక ప్లస్ పాయింట్ అవుతుంది నబీల్కి. నబీల్కి ఎక్కువ ఫిఫ్టీన్ ల్యాక్స్ అలా ఆఫర్ చేస్తే కనుక nabeel వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది గ్రాండ్ ఫినాల్లో, ఒకసారి చూసుకోండి. అయితే మనం ఇక్కడ పిఆర్ కన్ పిఆర్ ఏదైతే ఉందో బయట గౌతమ్ పిఆర్ కూడా బాగానే చేస్తున్నారు. మేబీ ఇంకా టఫ్గా ఇస్తే వారు టగ్ ఆఫ్ వార్ అయ్యే అవకాశం కూడా ఉంది. So all the best to Bigg Boss team. Winning winner మాత్రం నాకు తెలిసి నా ప్రిడిక్షన్ నిఖిల్.